దేవుని యొక్క విలువ అర్థం కాలేనప్పుడు తొందరపడుతూ ఉంటారు, కంగారు వస్తుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇదిగో ఇది ఉంది, ఏమండి సెల్ ఫోన్ ఉంది, ఇది దీంతో మనం ఫోన్ చేస్తే ఎక్కడో ఒక వెయ్యి రెండు వేల కిలోమీటర్ల అవతల ఉన్న వాడికి ఫోన్ వెళ్తుంది, వాడితో నేను మాట్లాడొచ్చు అనే విషయం నీకు తెలియలేదనుకో, ఇది నీతో ఉన్నా అరే నా కొడుకు మాట్లాడలేదే, నా కోడలతోనే మాట్లాడలేకపోతున్నానే, నా పిల్లలు ఎలా ఉన్నారో, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉందని నీకు దుఃఖమే వస్తుంది. ఎందుకు? ఎందుకమ్మా? ఈ ఫోన్లో నువ్వు వాళ్ళతో మాట్లాడగలవనే విషయం నీకు తెలియలా. తెలిస్తే నువ్వు వెంటనే ఫోన్ చేస్తావు, ఒక నిమిషంలో నీకున్న అలజడంతా తొలగిపోద్ది. వారు ఎలా ఉన్నారో మాట్లాడతావు, అయ్యా ఏం చేస్తున్నావు, బాగున్నారా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, నువ్వు అన్నీ తెలుసుకోగలుగుతావు. అలాగే నీతో ఉన్న యేసయ్య ఏం చేయగలడో నీకు అర్థం కాలేనప్పుడు, నీతో ఉన్న దేవుడు నిన్ను భవిష్యత్తులో ఎలా దీవించ దీవి దీవించాలని ప్రభు ప్రణాళికలో ఉందో నీకు తెలియలేనప్పుడు, ఆయన నీ బ్రతుకుని ఎలా మార్చగలడో నీకు అర్థం కాలేనప్పుడు నీవు ఇలాగే దిగులు పడుతూ ఉంటావు, చింతపడుతూ ఉంటావు. దేవుని విలువ నీకు తెలియాలి మొదట. దేవుని విలువ నీకు తెలియకపోతే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎప్పుడు కూడా దుఃఖం నిన్ను విడిచిపోదు. ఏమండి, నీ బ్రతుకులో నిరాశ పోదు. నీ బ్రతుకులో ఏమండి ఎప్పటికప్పుడు నీ నీలో నువ్వు కృంగిపోతూనే ఉంటావు, భయపడుతూనే ఉంటావు, ఏం జరిగిద్దో అనే దిగులు నిన్ను విడిచిపోదు. నిజమే, దేవుడు నీ జీవితంలో ఏం చేయగలడో నీకు అర్థమవుతే, ఏం చేస్తాడో నీకు తెలిస్తే ఈ భయాలేమి నీలో ఉండవు. హల్లెలూయా. ఆయన ఏం చేయగలడో తెలిస్తే భయం అనేది నీలో ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పండి.